మిథున కోర్టు టైంకి అక్కడికి వచ్చి దేవా కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. ఇక అంతలో పోలీసులు దేవాని కోర్టు దగ్గరికి తీసుకొస్తారు. ఇక దేవాన్ని చూడగానే మిథున చాలా బాధపడుతూ తన దగ్గరికి వెళ్ళి అలాగే చూస్తూ కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటుంది. ఇక తనని చూసిన దేవా, నాకు శిక్ష పడి నేను జైలుకు వెళ్ళాలనే కదా నాకు వ్యతిరేకంగా సాక్ష్యం చెప్పావు, మరి ఆ కన్నీళ్ళెందుకు, ఇంకా నన్ను మోసం చేయాలనుకుంటున్నావా అని కోపంగా అంటూ ఉంటాడు. ఇక మిథున చాలా బాధపడుతూ, నేనెందుకు నీకు వ్యతిరేకంగా సాక్ష్యం చెప్పానో నా మనస్సాక్షికి తెలుసు. నేను ఇదంతా చేసింది నీ క్షేమం కోసం, నీ మంచి కోసమే. నన్ను నువ్వు అపార్థం చేసుకోకు దేవా, దయచేసి నన్ను అర్థం చేసుకోవడానికి ప్రయత్నించు. నేను ఇదంతా నీ మంచి కోసమే చేశాను అని నువ్వు నమ్మితే చాలు అని అంటూ ఉంటుంది. ఇక దేవా చాలా కోపంగా, ఏంటి నేను నిన్ను అర్థం చేసుకోవాలా? నన్ను జైలుకి పంపించి నేను జైల్లో మగ్గిపోయేలాగా చేయడం నా మంచి కోసమా? దాన్ని నేను అర్థం చేసుకోవాలా? నీ మాటలు నమ్మడానికి నేనేం పిచ్చివాణ్ణి కాదు అని అంటూ ఉంటాడు. ఇక మిథున, నేనెందుకు ఈ పని చేశానో నీకు ఈ క్షణం అర్థం కాకపోవచ్చు, కానీ భవిష్యత్తులో నీ మంచి కోసమే ఈ పని చేశాను అని నువ్వు తప్పకుండా నన్ను అర్థం చేసుకుంటావు అని చెప్తూ ఉంటుంది. ఇక దేవా, నేను ఎమ్మెల్యే కొడుకుని దారుణంగా నడి రోడ్డు మీద కొట్టానని నువ్వు అనుకుంటున్నావు, కానీ నేను ఎందుకు కొట్టానో దానికి కారణం ఏంటో నువ్వు తెలుసుకున్న రోజున నువ్వే నన్ను అర్థం చేసుకుంటావు. అప్పుడు బాధపడడమే కాదు పశ్చాత్తాపం కూడా పడతావు అని అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక దేవా కేసుని ఆదిత్య టేకప్ చేస్తాడు. ఇక బోన్లో ఉన్న దేవాని చూపిస్తూ, ఈ నిందితుడు దేవా ఎమ్మెల్యే దేవుడమ్మ కొడుకుని మర్డర్ చేయబోతున్నట్టుగా తను కళ్ళారా చూసినట్టుగా నిందితుడి భార్య శ్రీమతి మిథున గారు స్వయంగా కంప్లైంట్ రాసిచ్చి సాక్ష్యం కూడా చెప్పారు. అతి దారుణంగా ఒక వ్యక్తి ప్రాణాలను తీయబోయిన నిందితుడు ఈ దేవాకి గతంలో కూడా నేర చరిత్ర ఉంది. ఇప్పుడు ఎమ్మెల్యే గారి కొడుకుని చంపబోయాడు. దేవా చేసిన నేరానికి కఠినంగా శిక్ష విధించాలని కోర్టు వారిని కోరుకుంటున్నాను అని జడ్జి గారితో తన వాదన వినిపిస్తూ ఉంటాడు. ఇక ఆ మాటతో మిథున ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఇక సత్యమూర్తి, శారద కూడా ఆదిత్య వాదన విని బాధపడుతూ ఉంటారు. ఇక కోర్టుకొచ్చిన దేవుడమ్మ కూడా ఆదిత్య వాదన వింటూ ఉంటుంది. ఇక జడ్జి గారైతే ఆదిత్య చెప్పిందంతా విని నిందితుడు చేసిన హత్యా ప్రయత్నం నేరాన్ని కోర్టు వారు తీవ్రంగా పరిగణలోకి తీసుకోవడమైంది. ఒక వ్యక్తిని అతి దారుణంగా కొట్టి ప్రాణాలను తీయబోయిన నిందితుడు దేవాకి 16 ఏళ్లు జైలు శిక్ష విధించడమైనది అని చెప్తూ ఉంటారు. ఇక జడ్జి గారు చెప్పిన తీర్పుకి మిథున, శారద, సత్యమూర్తి ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఇక దేవ చాలా కోపంగా మిథున వంక చూస్తూ ఉంటాడు. ఇక మిథున దేవా కుటుంబం నుంచి ఎలాంటి సమస్యలను ఎదుర్కొంటుంది, దేవాని జైలు నుంచి బయటికి తీసుకురావడానికి ఎలాంటి ప్రయత్నాలు చేస్తుంది అనేది కమింగ్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.